sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. ఈ పట్టణానికి మొదటి పేరు తిరుక్కడిగై. ఇది వైష్ణవ మతంలోని నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటిగా దాని స్థితిని సూచిస్తుంది. తిరుక్కడిగై అనే పేరు రావడానికి కారణము సుమారు నలభై ఐదు నిమిషాల పాటు నరసింహుని పూజించడం ద్వారా విశ్వామిత్ర మహర్షి బిరుదు పొందాడని చరిత్రకారుల నమ్మకం. సప్త ఋషులు నరసింహ భగవానుడి దర్శనం మరియు ఆశీర్వాదం కలిగి ఉన్నారని శిల్పాలలో చెప్పబడింది. దీనిని కడిగై అంటే సుమారు నలభై ఐదు నిమిషాలు అని పిలుస్తారు మరియు అందుకే దీనికి తిరుక్కడిగై అని పేరు వచ్చింది. ఇంద్రుడు తన దేవతలతో కలిసి పుష్కరిణిలో స్నానం చేసి నరసింహుని ప్రార్థిస్తాడని కూడా నమ్ముతారు. పుష్కరిణి పేరు తక్కన్. పుష్కరిణిలో అన్ని రోగాలను నయం చేసే ఔషధమైన నీరు ఉందని చరిత్రకారులు నమ్ముతారు. బుధుడు చంద్రుని కుమారుడు అక్కడ దేవతను ఆరాధించాడు మరియు దుర్వాస మహర్షి ఇచ్చిన శాపం నుండి విముక్తి పొందాడు. పుష్కరంలో స్నానమాచరించి రెండు కొండలపై ఉన్న స్వామివారిని దర్శించుకోవడం వల్ల అనేక మానసిక రుగ్మతలు, చెడు చర్యలు మరియు దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయని నమ్ముతారు. చోళులు నవాబుల కాలంలో తిరుక్కడగై అనే పేరు తక్కువగా ఉపయోగించబడింది మరియు చోజసింగపురం అనే పేరు ప్రాముఖ్యతను సంతరించుకుంది. నందివర్మన్ పల్లవ మల్లా తన అరవై ఒకటవ సంవత్సరంలో నాటి తిరువల్లం శాసనంలో ఒక ఘటిక గురించి ప్రస్తావించబడింది. తమిళనాడులోని ఉత్తర ఆర్కాట్ జిల్లా, కాంచీపురం జిల్లా బ్రహ్మదేశం నుండి పార్థి వేదాంధ్రపతి యొక్క మూడు శాసనాలలో తైర్జీవ ఘటిక మధ్యస్థానం అనే బిరుదు కలిగిన మధ్యవర్తి మళ్లీ ప్రస్తావించబడింది. ఈ ఘటిక పల్లవుల రాజధాని కాంచీపురంలో ఉన్న ప్రసిద్ధ ఘటికానికి భిన్నంగా ఉండవచ్చు. ఇది బహుశా షోలింగూరు కొండ వద్ద ఉన్న ఘటికాచల. ఈ ప్రదేశం నందివరామన్ పల్లవల మల్లా సమకాలికుడైన వైష్ణవ సన్యాసి తిరుమంగై ఆళ్వార్ల యొక్క సిరియ తిరుమడల్ మరియు పెరియ తిరుమలలో కడిగై అని పేర్కొనబడింది. పల్లవుల కాలంలో ఇది సంస్కృత అభ్యాసానికి ప్రసిద్ధి చెందిన కేంద్రంగా మరియు వైష్ణవుల కోటగా ఉండేది. ప్రారంభ వైష్ణవ సన్యాసి పేయాల్వార్ అయిన అయార్ప మూడవ ఆండాదిలో ఈ ఆలయాన్ని పుంగటికై అని పేర్కొన్నాడు. ఈ ప్రదేశం పరిసరాల్లో పల్లవ ప్రభావాలను గుర్తించవచ్చును. ఏడవ శతాబ్ద ప్రారంభంలో పాలించిన మహేంద్రవర్మ ఒకటికి చెందిన గుహ దేవాలయం కాంచీపురం నుండి మహేంద్ర విష్ణుగ్రహ అనే పేరుతో మహేంద్రవాడిలో ఉంది. అక్కడ మహేంద్రవర్మ వారసులచే ఘటిక స్థాపించబడి ఆ ప్రదేశానికి ఘటికాచలం అని పేరు పెట్టడం అనుభవమైంది. ఘటికై అంటే కొండపై ఉన్న తిరుక్కన్నపురంపై ఆయన ఆ కీర్తనల్లో ఘటిక షోలింగిర్ కొండ వైష్ణవ బ్రాహ్మణులను కలిగి ఉంది. వారు సంస్థ కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఉన్నత అధ్యయనాల కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈ సంస్థ ఘటికాచలం చుట్టుపక్కల అనేక ప్రాంతాల నుండి తన విద్యార్థులను ఆకర్షించింది. ఘటిక బహుశా నరసింహునికి అంకితం చేయబడిన కొండ దేవాలయం. తరువాతి పల్లవ యుగంలో ఒక కడిగై గొప్ప కేంద్రంగా ఉన్న షోలింగి తరువాతి రోజుల్లో చోళ యుగంలో విద్యా కేంద్రంగా కొనసాగింది. నేటికి ఈ ప్రదేశంలో సంస్కృత కళాశాల ఉంది. పట్టణం యొక్క ప్రస్తుత పేరు చోళలింగపురం అనే పదాల సంకోచం మరియు చోళరాజు ఇక్కడ ఒక సహజ లింగాన్ని స్వయం కనుగొని దానిపై ఆలయాన్ని నిర్మించాడు. దీనిని షోలేశ్వర ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయ పట్టణం మధ్యలో ఉంది. పురాణాల ప్రకారం నరసింహ భగవానుడు ప్రజలను సంస్కరించడానికి ఈ ప్రపంచంలో అనేక పునర్జన్మలు తీసుకోవడమే కాకుండా ఈ విధిని నిర్వహించడానికి తన దూతలను గురువులుగా పంపుతారు. దాదాపు నాలుగు వందల డెబ్బై సంవత్సరాల క్రితం యోగ నరసింహునికి సేవ చేస్తూ జీవించిన చోళలింగపురం చెందిన దొడ్డాచార్య అటువంటి గురువుల్లో ఒకరు. దొడ్డాచార్య ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవ సమయంలో కాంచీపుర వరదరాజ పెరుమాళ్ ఆలయాన్ని సందర్శించేవారు. ఒక నిర్దిష్ట సంవత్సరంలో అతను అనారోగ్య పాలయ్యాడు మరియు కాంచీపురం ఆలయాన్ని సందర్శించలేకపోయాడు. ప్రస్తుత తక్కన్ పుష్కరిణి ఒడ్డున కూర్చొని అతను వరదరాజ పెరుమాళ్ దేవుడిని ప్రార్థించాడు. అతని ప్రార్థనలు వింటూ కొన్ని సెకండ్ల పాటు దేవుడు వరదరాజ పెరుమాళ్ అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. అదే సమయంలో కాంచీపురం వరదరాజ పెరుమాళ్ విగ్రహం మాయమైంది. ఈ సంఘటన ఫలితంగా షోలింగూర్లోని ఆంజనేయ ఆలయం పక్కన తక్కనకుల ఒడ్డున వరదరాజ పెరుమాళ్ ఆలయానికి అంకితం చేయబడిన ఆలయం నిర్మించబడింది. షోలింగూర్లోని ఈ వరదరాజ పెరుమాళ్ ఆలయం కాంచీపురం బ్రహ్మోత్సవ పండుగ రోజుల్లో మాత్రమే తెరవబడుతుంది. ఈ రోజు కూడా కాంచీపురంలో బ్రహ్మోత్సవ సందర్భంగా వరదరాజ పెరుమాళ్ విగ్రహాన్ని కొన్ని సెకండ్ల పాటు తెరతో మూసివేసి ఆ విగ్రహం అదృశ్యమై నాలుగు వందల డెబ్బై సంవత్సరాల క్రితం షోలింగర్ దొడ్డాచార్యుని ముందు కనిపించినందుకు గుర్తుగా తెరవబడుతుంది. చోళలింగాపురం అనే పేరు తర్వాత వాడుకలో షోలింగాపురంగా కుదించబడింది. ఇరవయో శతాబ్దం చివరిలో పట్టణం పేరు షోలింగూరుగా కుదించబడింది. ఈ ప్రస్తుత పట్టణం యొక్క అధికారిక పేరు. ఈ పట్టణం ఆంగ్లో మైసూర్ యుద్ధాల సమయంలో యుద్ధం జరిగిన ప్రదేశం. పదిహేడు వందల ఎనభై ఒకటి షోలింగీర్ యుద్ధంలో, రెండవ ఆంగ్లో మైసూర్ యుద్ధంలో సర్ ఐక్యూ టిప్పు సుల్తాన్ మరియు హైదర్ అలీకి వ్యతిరేకంగా ఇక్కడే పోరాడారు. షోలింగీర్ బస్ టెర్మినస్ సమీపంలో టిప్పు సుల్తాన్ సైన్యం యొక్క సైనికులను అంకితం చేసిన శ్మశాన వాటికను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. యుద్ధం కంజా షైబ్ సమాధి అని పిలుస్తారు.
జయ నరసింహస్వామి, జై నరసింహస్వామి, జయ హో నరసింహస్వామి, జై జై యాదాద్రివాస జయ హో నరసింహస్వామి, జై జయ యాదాద్రివాస జయ హో నరసింహస్వామి, వందనాలు వందనాలయ్యా నరసింహస్వామి వరాలిచ్చే దేవుడవయ్యా. వందనాలు వందనాలయ్యా నరసింహ. యాదాద్రి కొండ నరసింహస్వామి నీ నామము నమ్మితిమయ్యా. వేగమయ్యా నరసింహస్వామి నీ నామము నమ్మితిమయ్యా. జై జై నరసింహస్వామి జయ హో నరసింహస్వామి. జై జై నరసింహస్వామి జయ హో నరసింహస్వామి. జై జై యాదాద్రివాస జయ హో నరసింహస్వామి. జై జై యాదాద్రివాస జయ హో నరసింహస్వామి. వందనాలు వందనాలయ్యా నరసింహస్వామి దేవుడవయ్యా. వందనాలు వందనాలయ్యా నరసింహస్వామి దేవుడవయ్యా.
హ్మ్. హ్మ్.
ప్లేట్ నాలుగు నాలుగే ఉంటాయి డబ్బాలాగా.